ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవేంజలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునుగాక. మీకా గ్రంథం 7వ అధ్యాయం 15వ వచన భాగము. ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపరుతును. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు 430 సంవత్సరముల కాలము ఐగుప్తు దేశముందు బానిసలై ఉన్నారు. దేవుడు మోషే ద్వారా వారిని ఐగుప్తు నుండి విడిపించుటకు ఇష్టత కలిగి ఉన్నాడు. ఫరో తన హృదయమును కఠినపరుచుకొనగా వరుసగా అద్భుతములు చేసెను. చివరిగా పస్కా పండుగను ఆచరించిన దేవుని ప్రజలు మరియు వారి కుటుంబములు మరణము నుండి తప్పించబడ్డారు. గాని ఐగుప్తు దేశస్థులందరూ తమ తొలుచూలు కుమారులను కోల్పోయారు. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, మీరు మీ ప్రజలను తీసుకుని వెల్లుడి అని సెలవిచ్చెను. అయినా వారిని వెంటాడెను. దేవుడు ఎర్ర సముద్రమును పాయలు చేసి తన ప్రజలను అటువైపుకి నడిపించటమే కాక మన్నాతో వారిని పోషించి పగటివేళ మేఘస్తంభము, రాత్రివేళ అగ్నిస్తంభము ద్వారా దేవుడు తన ప్రజలను సంరక్షించెను. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు అను మాట అక్షరాల నెరవేరెను, అద్భుతములు చేసెను. అయితే ప్రజలు గ్రహింపులేని వారై తిరుగుబాటు చేశారు. ఐగుప్తులో మా పితరులు నీ అద్భుత క్రియలను గ్రహింపకపోయిండిరి, నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండిరి. సముద్రమునొద్ద, ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి అంటూ 106వ కీర్తనలో కీర్తనకారుడు సెలవిస్తూ ఉంటాడు. మరో అద్భుతమును గ్రహిస్తే అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను.
వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్రిల్లు వాడొక్కడైనను లేకపోయెను అంటూ 105వ కీర్తనలో చెప్పబడుతూ ఉంటుంది. గనుక మనము ప్రభువునందు నమ్మకముంచిన ఎడల నాశనము నుండి తప్పించబడతాం. ప్రభువు ఐగుప్తులో నుండి తన ప్రజలను రక్షించిన వారిలో నమ్మకము లేని వారిని తర్వాత నాశనము చేసెను. రక్షించిన దేవుడు తానే వారికి మరలా శిక్ష విధించెను. ఎందుకు అనగా వారిలో విశ్వాసపు స్థితి లోపించుటే కారణము. ఈ మాటలు వింటున్న నేనా మనందరి జీవితాలలో మనము నమ్ముకున్నటువంటి దేవుడు రోషము గలవాడు, మనలను రక్షించువాడై ఉన్నాడు. గనుక ఆయన ఎడల పూర్ణ విశ్వాసముతో మనము ముందుకు సాగుతూ భయము భక్తి కలిగి ఆయన ద్వారా అనేక గొప్ప అద్భుత కార్యములు చవిచూడగలగటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివై ఉన్న మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. నిన్ను నమ్ముకున్న వారికి నీవే ఆశ్రయ దుర్గముగా ఉంటూ అనేక అద్భుత కార్యాలు మాయడల జరిగించే వాడవై ఉన్నావని నీవు బయలుపరుస్తూ ఉన్నావు. గనుక నీయందు భయము భక్తి కలిగి పూర్ణ విధేయత చూపగోరే వారముగా మమ్మలను స్థిరపరచండి. మా జీవితాలలో నీ గొప్ప కార్యాలు జరిగించండి. మాకు ప్రసాదించబడిన ఈ దినమందు మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండి ఆయురారోగ్య ప్రాప్తిని దయచేసి ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టివారిని ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించమని యేసునామమున అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడైండునుగాక. ఆమేన్.